పచ్చని పొలాల మధ్యలో ఉన్న ఒక చిన్న గ్రామంలో బాలు అనే మంచి పిల్లాడు ఉండేవాడు. బాలు మనసు చాలా మంచిది. కానీ అతనికి ఒక చిన్న అలవాటు ఉండేది. ఏ పని అయినా రేపు చేస్తా అనే అలసత్వం గలవాడు. ఒకరోజు బాలు తాతయ్య అతన్ని పక్కకు పిలిచాడు. అతని చేతిలో ఉన్న మాయా గింజను చూపించాడు. తాతయ్య నవ్వుతూ ఇలా అన్నాడు, బాలు, ఈ గింజను నేలలో నాటు. ప్రతిరోజు నీళ్లు పోయి. ఇది ఒక పెద్ద మాయాజాలంతో నిండిన చెట్టు అవుతుంది అని అన్నాడు. బాలు ఆనందంతో ఆ గింజను తీసుకొని ఇంటి ముందున్న మట్టిలో నాటాడు. మొదటి రోజు ఉత్సాహంగా నీళ్లు పోశాడు. మొక్క మెల్లగా మొలకెత్తింది. కాను మరునాడు బాలు స్నేహితులతో ఆడుకుంటూ, ఈవేళ పోయినా సరే రేపు పోస్తా అన్నాడు. అలా రెండు రోజులు నీళ్లు పోయలేదు. మూడో రోజు ఉదయం మొక్కను చూసేసరికి వాడిపోయి ఉంది. బాలు గుండె పిండుకుపోయింది. అతను మొక్క దగ్గర కూర్చొని కన్నీరుతో అన్నాడు, తాతయ్య ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయాను. ఇక మీదట ఆలస్యం చేయను. అప్పుడు ఆ మాయగింజ ఒక్కసారిగా స్వల్పంగా వెలిగింది. మొక్క మళ్ళీ చిన్నగా మొలకెత్తింది. బాలు ఆశ్చర్యంతో నవ్వి వెంటనే నీళ్లు పోశాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు సమయానికి నీళ్లు పోశాడు. మొక్క పెరుగుతూ పెరుగుతూ కొన్ని వారాల్లో ఒక పెద్ద పచ్చని అందమైన చెట్టు అయింది. బాలు చెట్టు కింద కూర్చొని సంతోషంగా నవ్వుతుండగా తాతయ్య వచ్చి భుజంపై చెయ్యి వేసి అన్నాడు, పని చేసిన వాడికి ఫలం తప్పదు బాలు. క్రమం, కష్టం ఇవే నిజమైన మాయలు. బాలు చిరునవ్వుతో తాతయ్యను ఆలింగనం చేసుకున్నాడు.